హాయ్ అండి, పాలకూర పప్పు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అసలు పప్పు అనేది తినని వాళ్ళు కూడా ఈ పాలకూర వేసి చేస్తే తింటారండి. పాలకూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా పప్పు అనేది నేను ఇక్కడ పావు కేజీ తీసుకుని కడిగి నానబెట్టుకున్నానండి. ఇలా పావు కేజీ కందిపప్పుని తీసుకుని 2 సార్లు కడుక్కోవాలండి. ఇలా పాలకూర అనేది వారానికి 2 సార్లు కనుక మనం తీసుకుంటామంటే చాలా బాగుంటుందండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా బ్లడ్ అనేది పడుతుందండి, బాగుంటుంది. ఇలా 4 టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. పప్పు అనేది 10 నిమిషాలు నానబెట్టుకుంటే మెత్తగా ఉడుకుతుందండి. ఇలా టమాటాలని ఇలా పొడుగ్గా చిరుకుని, ఉల్లిపాయలను కూడా ఇలా పొడవుగా చిరుకుని, పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలో కోసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే 2 కట్టలు పాలకూర తీసుకున్నానండి. పాలకూర అయితే ఫ్రెష్గా ఉందండి, చాలా బాగుంది. నేనైతే 2 కట్టలు తీసుకున్నాను. 2 కట్టలు తీసుకుని ఇలా తరుక్కుని ఇలా కడుక్కోవాలండి. 2 సార్లు కడిగితే సరిపోతుంది. మనం నానబెట్టుకున్న పప్పులో ఈ పాలకూర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలను కూడా అన్నీ వేసుకోవాలండి. అన్నీ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా టమాటాలను ఎక్కువ తీసుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిదేనండి. ఇలా పప్పులో ఇలా ఒక ఉల్లిపాయ వేయడం వల్ల ఉల్లిపాయ పప్పు అన్ని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే, కొద్దిగా పసుపు, కొద్దిగా మంచినీళ్ళు పోసుకుంటే పప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి, త్వరగా కూడా ఉడుకుతుంది. ఇలాగే పొట్టు తీయని వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి కూడా ఒక వెల్లుల్లిపాయ వేసుకున్నానండి దీంట్లో నేను. ఇలా వెల్లుల్లిపాయ కూడా వేసుకుని దీని నిండా నీళ్ళు పోసుకోవాలండి. పప్పు మునిగేదాకా పోసుకుంటే సరిపోతుంది. ఇలా పప్పు మునిగేదాకా పోసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని నీళ్ళు సరిపోతాయి అనిపిస్తే చాలండి. నాకు ఇక్కడ అయితే సరిపోతాయని అనిపించిందండి. ఇలా మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఇలా 5 విజిల్స్ వస్తే సరిపోతాయండి మనకి. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా ఉడికిపోయింది చూసారు కదండి. ఒక పప్పు గుర్తించుకుని మెత్తగా మెదుపుకోవాలండి పప్పు అంతా కూడా. ఇలా మెదుపుకున్న తర్వాత గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేశారంటే చాలా కమ్మగా భలే ఉంటుందండి. కొంచెం నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుందండి పప్పు. ఇలా చింతపండు తీసుకున్నానండి. ఇలాగా నిమ్మకాయ చింతపండు తీసుకుని కడిగి నానబెట్టుకుని ఇలా రసం తీసుకున్నానండి.
మనం ఇలా రసం తీసుకుని ఇలా గ్యాస్ మీద పెట్టుకున్న పప్పులో పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత కొంచెం సేపు మరగనివ్వాలండి పప్పు అనేది. ఇలా మరిగిపోయాక మనం తాలింపు పెట్టుకోవడానికి పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఇలా పోపు దినుసులన్నీ కూడా మనం తీసుకున్నామండి. పచ్చి కరివేపాకు వేసి తాలింపు పెడితే పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకొని తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. తర్వాత మినపప్పు, ఆవాలు కూడా వేసుకుని తర్వాత జీలకర్ర, పోపు దినుసులు అన్నీ కూడా వేసుకుని ఒకదాని వెనకాల ఒకటి అన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. తాలింపు అనేది బాగా వేగితే పప్పు అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత పచ్చి కరివేపాకు అనేది లాస్ట్ చివరిలో వేసుకోవాలండి. చివరిలో వేసుకోవడం వల్ల మనకైతే బాగా వేగదండి కరివేపాకు, ఆ పచ్చి అనేది ఉండి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా చూసారా, తాలింపు అంతా ఇలా ఎర్రగా వేగాలండి. ఇలా వేగిన తాలింపులో కొంచెం ఇంగువ కూడా వేసుకుని మనం ఇలా ఉడికిన పప్పులో తాలింపు అనేది వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.